బైబిల్ గ్రంథంలో దేవుడు ఎంత స్పష్టంగా తెలియపరిచినాడో మనకు తెలుసు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని వాక్యంలో రాయబడి ఉన్నది. కాబట్టి బాప్తిసం తప్పనిసరిగా క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి ఒక మెట్టుగా ఉంటున్నది. కాబట్టి ఈ యొక్క బాప్తిసం బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధన కాలంలో చూసినట్లయితే ఒకే ఒక బాప్తిసం గురించి బైబిల్లో రాయబడి ఉన్నది. రెండు రకాల బాప్తిసాలు కానీ బాప్తిసం గూర్చినటువంటి ఏ విధమైన గందరగోళము బైబిల్ గ్రంథంలో పేర్కొనబడలేదు. మనుషులు గందరగోళానికి గురవుతున్నారు, సమాజం గందరగోళానికి గురవుతుంది, సంఘాలు గందరగోళానికి గురవుతున్నాయి. ఎందుకు గురవుతున్నాయంటే వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కావచ్చు, వాళ్ళు వచ్చినటువంటి నేపథ్యం కావచ్చు, వాళ్ళు వెంబడించేటటువంటి మానవ సంబంధమైన ఆచార వ్యవహారాలు కావచ్చు. అయితే బైబిల్ గ్రంథాన్ని మనం గహ గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, లేఖనము ఎన్నడైనను సరే ఇంకొక లేఖనముతో పోరాటం చేయదు. లోకం లేఖనము ఇంకో లేఖనముతో ఏమాత్రము కూడా విభేదించదు. కాబట్టి ప్రియులారా, మొట్టమొదటిగా మనం చూద్దాం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడు, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. దేవుడు ఇక్కడ సెలవిచ్చిన విషయము అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. తన శిష్యులందరినీ కూడా పిలిచి వారితో ఏమంటున్నాడంటే, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మము ఇవ్వండి, మరియు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటిని అన్నిటినీ గైకొనవలనని వారికి చెప్పుడి అని సెలవిచ్చినాడు. అనగా ప్రియులారా, యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి యొక్క మాటలో నేను చెప్పిన దానిని మీకు నచ్చినట్లుగా తీసుకోమని చెప్పట్లే, నేను మీకు బోధించిన దానిని మీకు అర్థమైన రీతి లోపల స్వీకరించమని చెప్పట్లేదు. మీకు నచ్చిన దాన్ని తీసుకొని నచ్చని దాన్ని వదిలిపెట్టేసి మీకు ఏదైతే అర్థమవుతుందో, మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో దాన్నే బోధించమని చెప్పట్లేదు. ఆయన ఏమన్నాడంటే, నేను మీకు సెలవిచ్చినటువంటి, నేను మీకు బోధించినటువంటి సంగతులు అన్నిటినీ గైకొనవలనని వారికి ఆజ్ఞాపిస్తున్నాడు. నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటిని అన్నిటినీ గైకొనవలను. ఎందుకోసమంటే దేవుని నోటి నుంచి వచ్చేటటువంటి ప్రతి మాట కూడా ప్రాముఖ్యమై ఉన్నది. అందులో కొన్ని ప్రాముఖ్యమైనవి, కొన్ని ప్రాముఖ్యత తక్కువ ఉన్నవనేది ఏమీ కూడా లేదు. కాబట్టి ఇక్కడ ఆయన సెలవిస్తున్నాడు, నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి అని సెలవిచ్చినాడు. కాబట్టి ఇక్కడ ఆయన సెలవిచ్చిన ప్రకారముగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు, తండ్రి అనేది పేరు కాదు, కుమారుడు అనేది పేరు కాదు, పరిశుద్ధాత్మ అనేది పేరు కాదు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి అని చెప్పేసి అన్నప్పుడు నామములు అని ఆయన సంబోధించట్లేదు, కేవలము నామము అని సంబోధిస్తున్నాడు. అనగా దానికి ఒక పేరు ఉందని దాని భావం మనం అర్థం చేసుకోవాలి. తండ్రి అనే దానికి పేరు ఉన్నది, కుమారుడు అనే దానికి పేరు ఉన్నది, పరిశుద్ధాత్మ అనే దానికి పేరు ఉన్నది అని బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించగలిగినట్లయితే అది ఎంతో తేటగా మనకు కనిపించుచున్నది. కాబట్టి ప్రియులారా, ఆయన సెలవిచ్చిన దానిని శిష్యులు దాన్ని స్వీకరించాలి, దాన్ని వెంబడించాలి, దాన్ని గైకొనాలి, మరియు దాన్నే వాళ్ళు బోధించవలసినటువంటి అవసరత వాళ్ళపైన ఉన్నది. ఇక్కడ ఒక మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి మార్పులను బట్టి, స్థాయిలను బట్టి, లేకపోతే వయస్సును బట్టి అతడు అనేక సందర్భాల్లో అనేక రకాలుగా పిలువబడతాడు. నేనే ఉన్నాను, నేను బాల్యంలో నా తండ్రికి నేను కుమారునిగా పిలువబడ్డాను, తర్వాత వచ్చేసి నా యొక్క భార్యకు భర్తగా పిలువబడ్డాను, తర్వాత నా పిల్లలకు తండ్రిగా పిలువబడ్డాను. కుమారునిగాను భర్తగాను మరియు తండ్రిగాను ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎన్నడూ తండ్రి కాదు. చిన్నపిల్లలు మనం అడుగుతాం, ఏమా మీ నాన్న పేరు ఏం పేరు అంటే, మా నాన్న పేరండి నాన్నగారు అని చెప్పేసి అంటుందా? మా నాన్నగారి పేరు డాడీ అని చెప్పేసి అంటుందా? అనరు. ఎందుకోసము? వాళ్ళకు తెలుసు వాళ్ళ నాన్నకు ఒక పేరు ఉంటుందన్న సంగతి. తర్వాత వచ్చేసి మన పిల్లలు ఉన్నారు, మన పిల్లల పేరు ఎవరైనా అడిగితే, బాబు మీ పిల్లల పేరు ఏం పేరు, మీ బాబు పేరు ఏం పేరు అంటే మనం ఏం చెప్తాం? నేనైతే చెప్తాను, నా కుమారుని పేరు అలన్ ప్రిన్స్ అని చెప్పేసి అంటాను. ఎందుకంటే నా కుమారుని పేరు కుమారుడు కాదు, నా కుమారుని పేరు సన్ కాదు, నా కుమారుని పేరు బాబు కాదు, లేకపోతే మా కుమారుని పేరు చిన్నోడు కాదు. అంటే మనం ముద్దుగా ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళకంటూ ఒక పేరు ఉంటుంది. అతని పేరు అలన్ ప్రిన్స్ అని చెప్పేసి నేను సంబోధిస్తాను. కాబట్టి ఆ ప్రకారంగా తండ్రికి పేరు ఉన్నది, కుమారునికి పేరు ఉన్నది, పరిశుద్ధాత్మకు పేరు ఉన్నది. కాబట్టి దేవుని లేఖనం ఏమని సెలవిస్తుందంటే, యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై మూడో వచనం, నేను నా తండ్రి నామమును వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరించరు. ఆయన ఏమంటున్నాడు? నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. అనగా తండ్రికి ఏం పేరున్నదండి? ఆ తండ్రికి ఉన్నటువంటి పేరుతోనే యేసుక్రీస్తు నేను వచ్చినాను అని సెలవిచ్చినాడు. తర్వాత యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. హల్లెలూయా. ఇక్కడ ఆయన అంటున్నాడు, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయను. అనగా పరిశుద్ధాత్మను వచ్చినప్పుడు ఆయన ఎవరి నామములో వస్తున్నాడు? నా నామములో పంపబోయే పరిశుద్ధాత్మ. అనగా పరిశుద్ధాత్మ యొక్క నామం ఏంటిది? యేసు. కాబట్టి యేసు నామము కలిగినటువంటి పరిశుద్ధాత్మ మీ మధ్యకు వచ్చి నేను మీకు ఏ సంగతులను బోధించితునో వాటిని మీకు జ్ఞాపకము చేయును అని చెప్పేసి అంటున్నాడు ఆయన. కాబట్టి ప్రియులారా, తండ్రి పేరు, కుమారుని పేరు, పరిశుద్ధాత్మ పేరు యేసు క్రీస్తు అని చెప్పేసి అని లేఖనం యొక్క ఆధారాన్ని బట్టి మనం గ్రహించుకొనుచున్నాం. తర్వాత ప్రియులారా, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఐదో వచనము నుండి, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసును పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే తన శిష్యులతో చెప్తున్నాడు, వారు ఈ లేఖనమును గ్రహించినట్లుగా వారి మనసును ముందుగా తెరిచి తర్వాత ఏమంటున్నాడు ఆయన, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున తిరిగి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసు పాపక్షమాపణయు ప్రకటింపబడును, ఇందుకు మీరే సాక్షులు అని చెప్పేసి అంటున్నారు. యెరూషలేము మొదలుకొని సమస్తమైన సృష్టిలో ఎవరి పేరిట? ఆయన పేరిట మారు మనసు మరియు పాపక్షమాపణ ప్రకటింపబడును అని చెప్పేసి అని తెలియపరుస్తున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు వచ్చి నేను మీకు ఏ సంగతులు బోధించుతునో వాటిని జ్ఞాపకం చేయను అని సెలవిచ్చినాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారే ఏమంటున్నాడు ఇక్కడ మరలా, ఇదిగో యెరూషలేము మొదలుకొని సమస్తమైన సృష్టి వరకు కూడా యేసుక్రీస్తు పేరిట మారు మనసు మరియు పాపక్షమాపణ బోధించబడుతుంది, ప్రకటించబడుతుంది అని సెలవిచ్చినాడు. కాబట్టి ప్రియ సహోదరుడు సోదరి, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఈ ఆజ్ఞనిస్తున్నాడో సంఘానికి, అక్కడ ఉన్నటువంటి పరిశుద్ధులైనటువంటి అపోస్తులకు ఈ ఆజ్ఞనిస్తున్నాడో వాళ్ళు దాన్ని నెరవేర్పు జరిగించాలి. ఆజ్ఞ యొక్క నెరవేర్పు అనగా ఏమిటి? ఆయన ఇచ్చింది సూచన కాదు, సలహా కాదు. సూచన సలహాలు అనేటివి మనిషికి నచ్చితే వెంబడించవచ్చు, నచ్చకపోతే వాటిని నెట్టివేయవచ్చు. కానీ దేవుడిచ్చింది సలహా కాదు, సూచన కాదు, అది దేవుని యొక్క పవిత్రమైన ఆజ్ఞ ఉంటున్నది. ఆ ఆజ్ఞను వాళ్ళు తప్పనిసరిగా నెరవేర్పు జరిగించవలసిందే. నచ్చినను నచ్చకపోయినను సరే తప్పనిసరిగా దాన్ని వెంబడించి ఆజ్ఞ ప్రకారంగా జరిగించాలి. జరిగించినప్పుడే వాళ్ళు ఆజ్ఞను స్వీకరించినట్లు. అర్థమవుతుందా? హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు సెలవిచ్చినాడు, ఇదిగో మీరు వెళ్ళి సకల జనులకు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. దేవుడిచ్చిన ఆజ్ఞ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు విని గైకొని గ్రహించి దాని ప్రకారంగా జరిగించినట్లయితే ఏం జరుగుతుంది? అప్పుడు వారు వెళ్ళి సువార్తను ప్రకటిస్తారు. ఆయన చెప్పిన మాట ఏదైతే ఉందో దాన్ని ఉన్నది ఉన్నట్లుగా తిరిగి పలికినట్లయితే, రిపీట్ చేసినట్లయితే ఆ మాటలను తిరిగి పలుకుతున్నారే తప్ప వాళ్ళు ఆ యొక్క మాటలకు లోబడ్డట్లు కాదు. తర్వాత ఆయన అన్నాడు, మీరు వెళ్ళండి, రోగులను స్వస్థపరచండి, దయ్యాలను వెలగొట్టండి అన్నాడా లేదా? ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ మాట చెప్పినారో ఈ యొక్క శిష్యులు ఏం చేయాలి? వెళ్ళి రోగులపైన చేతుల నుంచి ప్రార్థన చేయాలి, దయ్యాలు పట్టిన వారికి గద్దించి దయ్యాల్ని బయటికి